వ్యక్తిగత ఆరోగ్యాన్ని కాపాడుతూ పర్యావరణ పరిరక్షణ పాటుపడుతూ సామాజిక సేవా కార్యక్రమం నిత్యం అగ్రభాగాన్ని నిలుస్తున్న వాకర్స్ క్లబ్లో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రథమ స్థానం నిలుస్తుందని జాతీయ రహదారుల శాఖ చీఫ్ ఇంజనీర్ వి రామచంద్ర అన్నారు. బుధవారం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ అధికారిగా పేరుగాంచిన స్టార్ వాకర్స్ క్లబ్ మాజీ సభ్యులు ప్రస్తుతం జాతీయ రహదారుల శాఖ చీఫ్ ఇంజనీర్గా పదోన్నతి పొందిన వి రామచంద్రకు క్రీడాకారులు వాకర్స్ సత్కరించి సమాజానికి ఆయన అందించే సేవలు వెలకట్టలేవని కొనియాడారు. Star walkers club coordinator శాసాబ్ జోగినాయుడు అధ్యక్షతన జరిగిన ఈ అభినందన సభలో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రతినిధులు గేదెల ఇందిరా ప్రసాద్, పీజీ గుప్తా, బావులపల్లి జగన్నాథం నాయుడు, గేదెల లక్ష్మి, గొర్రె వాసుదేవరావు, డాక్టర్ బొడ్డపల్లి ప్రసాదరావు, బాక్సింగ్ కోచ్ రాజీవ్, ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్గా ఉన్నప్పుడు నన్ను తీసుకొచ్చారు. తీసుకొచ్చాక నాకు ఈ జిల్లాలో పెద్ద పెద్ద బ్రిడ్జ్లు, మేజర్ బ్రిడ్జ్లు అనమాట. ఇవన్నీ కట్టాలి, కట్టాలంటే దాని డిజైనింగ్, డిజైన్లు అన్నీ అప్రూవ్ చేసుకుని తెచ్చుకోవాలి, ప్రకారం ఇచ్చేయాలి. అలాగే నన్ను తీసుకొచ్చారు. నాకు చెప్పారు, సార్ కొమ్మనాపల్లి బ్రిడ్జ్, నారాయణపురం బ్రిడ్జ్, తర్వాత పొన్నాడ బ్రిడ్జ్, తర్వాత బహుదా బ్రిడ్జ్, తర్వాత నువ్వల రేవు, తర్వాత కిమిడి రిషింగి. అది కాకుండా వంత మండలం ఆయన టైంలో చేయలేకపోయాడు. నాకు వెళ్ళిపోతే వెళ్ళిపోతే నాకు చెప్పాడు, ఎలాగైనా వంత మండలం బ్రిడ్జ్ తీసుకురా నువ్వు, అదొక కోరిక ఉండిపోయింది అన్నాడు. సో వంత మండలం బ్రిడ్జ్ కూడా తీసుకొచ్చాను. అవన్నీ కూడా మేజర్ బ్రిడ్జెస్, ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల బ్రిడ్జ్లు. ఒకప్పుడు చిన్న చిన్న మాకు యాభై మీటర్లు అరవై మీటర్ల బ్రిడ్జ్లు ఉండేవి శ్రీకాకుళం జిల్లాలో. ఎందుకంటే అది చేయడానికి ఓపిక ఉండేది కాదు, దీక్ష ఉండేది కాదు. సో అవన్నీ పట్టుదలగా సాధించాను. ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్టరేట్ మామూలు కలెక్టరేట్ కాదు. దీనికి ఎంత కష్టం అని నేను చెప్తాను. అప్పుడు ఇరవై మూడు జిల్లాల్లో ఇరవై మూడు జిల్లాల్లో మూడు ప్రతిపాదనలు ఉన్నాయి. శ్రీకాకుళంలో ఒకటి, నెల్లూరులో ఒకటి, అనంతపూర్లో ఒకటి. ఇదేంటంటే గ్రీహా త్రీ స్టార్ రేటింగ్ అని ఏషియాలో వన్ ఆఫ్ the building అనమాట. మన స్టేట్లో ఎక్కడ ఈ స్టార్ రేటింగ్ బిల్డింగ్ లేదు. గ్రీహా త్రీ స్టార్ రేటింగ్ బిల్డింగ్ అంటే ఆ బిల్డింగ్ కట్టాక కూలింగ్ అది కూడా వస్తుంది. సో అంత బిల్డింగ్ ఎక్కడా లేదు. సో మనకి ఇవ్వడానికి కూడా అప్పుడు తెలంగాణ కంబైన్ తెలంగాణలో చీఫ్ ఇంజనీర్ అడ్డుపడ్డాడు. కానీ నేను పట్టుదలగా దాన్ని చేసి ఈ ఒక్కటే శాంక్షన్ అయింది.
ఇరవై మూడు జిల్లాల్లో మన శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ మాత్రమే శాంక్షన్ అయింది. బీహార్ త్రీ స్టార్ రేటింగ్లో శాంక్షన్ అయ్యి ఫౌండేషన్ స్టోన్ వేసి మొదలెట్టి నేను బయలుదేరాను. సో ఇది మనది గ్రేట్ అచీవ్మెంట్. మన జిల్లాకి చెప్పాలంటే స్టేట్లో ఎటువంటి బిల్డింగ్ లేదు, బిల్డింగ్ ఈ ర్యాంకింగ్ ఉన్న బిల్డింగ్ లేదు. సో ఇవన్నీ కూడా మన జిల్లాకి చెప్పాలంటే అభివృద్ధికి దోహదపడ్డాయి. దానిలో నా వంతు ఓ చిరు సహాయం చేయగలిగాను. అలాగే ఇంకా ఈ జిల్లాకి ఎంత చేయాలని కోరుకుంది నాకు. ఇంకా నేషనల్ హైవేస్ చూస్తున్నాను. నేషనల్ హైవేస్లో కూడా దేవుడి దయ వల్ల మన స్టేట్కి ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై మూడు ఇరవై నాలుగులో కంట్రీలో హైయెస్ట్ శాంక్షన్స్ తీసుకొచ్చాను. పన్నెండు వేల కోట్లు శాంక్షన్స్ తీసుకొచ్చాను. అది అయిపోయి ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ దాటి, ఎందుకంటే ఉత్తరప్రదేశ్ బిగ్గెస్ట్ స్టేట్, మహారాష్ట్ర ఏమో నితిన్ గడ్కరీ స్టేట్, బీహార్ మన గుజరాత్ ఏమో మోడీ స్టేట్. ఈ మూడింటి కంటే ఎక్కువ ఎక్కువ శాంక్షన్స్ మన స్టేట్కి తీసుకొచ్చాను. అలా వరుస రెండేళ్ళు తీసుకొచ్చాను. సో అందుకని నేషనల్ హైవేస్లో ఇంకా ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాను. ఇంకా నాకు ఒక చిన్న కోరిక ఉండిపోయింది. మన C S B road Kalingapatnam Srikakulam Parvathipuram road, C H R road, వీటిని నేషనల్ హైవేస్గా మారిస్తే మనకి బాగుంటుంది. ఆ రైడింగ్ సర్ఫేసెస్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. దానికి అనుసంధానంగా మిగతా రోడ్లు కూడా బాగుపడతాయని నాకు కోరిక ఉంది. ప్రతిపాదన అయితే పంపించాము, రామ్మోహన్ నాయుడు గారితో ట్రై చేస్తాను. ఆ కోరిక నెరవేరుస్తానని కోరుకుంటున్నాను. మీ జిల్లా వాసులకి, నన్ను ఇక్కడ అభిమానించి అందరూ తీసుకొచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను మీరు అనుకున్నంత గొప్ప పనులు నేను చేయలేదు, ఇంకా చేయవలసింది చాలా ఉంది. నేను చేసి చేసాం అయిపోయింది అనుకుంటే ఇంక చేసేది ఏమి ఉండదు. అలా చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. ఎంత చేసినా తృప్తి పడకూడదని నా ఉద్దేశం. సో మీ అందరికీ వన్స్ అగైన్ నన్ను ఈరోజు పిలిచి నా చేత నాకు సన్మానం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.